నువ్వు రౌడీయిజం చేయించుతావు. నిన్నగాక మొన్న ఎంపీ భార్య నేను హోమ్ మినిస్టర్ని అవుతా. దేనికి అవుతావమ్మా నువ్వు హోమ్ మినిస్టర్వి? మమ్మల్ని అందరినీ చంపించి అవుతావు హోమ్ మినిస్టర్వి? ఆ రోజు అమరావతి రైతులకు ఒక్క పూట వచ్చి ఒక రాజకీయ నాయకుడు భార్యగా మాకు మద్దతు ఇచ్చావా? కనీసం మీ మధ్య మీరు పెట్టిన మెతుకులు తిన్నానని ఒక్కరోజన్న వచ్చావా? ఇవాళ పట్టుకొని నువ్వు హోమ్ మినిస్టర్లు అంటే మమ్మల్ని తిట్టిన వాళ్ళకి, మమ్మల్ని దన్నిన వాళ్ళకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఆటాడించిన వాళ్ళందరూ పదవులు ఇస్తావన్నమాట. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అన్నీ మాకు తెలుసు. ఎందుకంటే ఎప్పుడైతే ఏదైతే నీది బయటకు వస్తుందో, గత 5 సంవత్సరాలు మేము చూసాం నీ అరాచక పాలన, అర్ధరాత్రి జీవోలు ఎప్పుడైతే బయటకు వస్తాయి అప్పుడు అమరావతి మీద నెట్టేవాడివి. మళ్ళీ ఇప్పుడు అదే పాట పాడుతున్నావు. ఏదన్నా నీది లిక్కర్ స్కామ్ బయటకు వస్తుందని తెలియగానే మళ్ళీ ఇప్పుడు అమరావతి అమరావతి. చంద్రబాబు 500 గజాలు కాదు, ముష్టి 3 బాత్రూములు కట్టగలిగావా నువ్వు? 3 బాత్రూములు కట్టావా ఆ రోజు? 3 రాజధానులు అంటున్నావు, 3 బాత్రూములు కట్టావు, నీకు ఒక ప్యాలెస్ కట్టుకున్నావు. ఏం చేసావు? ఏం మాట్లాడుతున్నావు? ఎన్నిసార్లు నువ్వు వచ్చి అమరావతి గురించి ఇంకోసారి మాట్లాడటానికి నీకు అర్హత లేదు. ఏంది నాగార్జున యూనివర్సిటీ దగ్గర 500 ఎకరాల్లో కట్టాలా? 500 ఎకరాలు. నీ ప్యాలెస్ మాత్రం వందల వందల ఎకరాలు. ఎక్కడ? బెంగళూరులో, హైదరాబాద్లో, ఎక్కడ కనపడితే అక్కడ. అవసరమైతే నువ్వు మరి చంద్రమండలం మీద కూడా వెళ్తే అవకాశం ఇస్తే అక్కడ కూడా కడతావు నువ్వు. నీకు ఇద్దరు బిడ్డలు. రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఇదేదో రాష్ట్ర రైతులకు కాదు ఇది, లేకపోతే అమరావతి రైతులకు కాదు, మహిళా రైతులకు కాదు, కూలీలకు కాదు. కూలీలు, రైతు కూలీలు గత 5 సంవత్సరాలు హలో లక్ష్మణ అని పనులు లేక రోడ్డు మీద పడి ఏడిస్తే ఏ రోజున పట్టించుకున్నావా నువ్వు? రైతులనే కాదు, ఒక్కరికన్నా కౌలు డబ్బులు ఇచ్చావా? ఎన్ని అగచాట్లు పడి ఇచ్చావు? కనిపించిన వాడి చేతల్లా తిట్టించావు, తిట్టిన వాడికల్లా పదవి ఇచ్చావు. ఇప్పుడు ఒకడు ఏడుస్తున్నాడు కదా జైల్లో పడి. ఒక నీ ఇంటి వాళ్ళని గౌరవించడం రాదు. మాజీ ముఖ్యమంత్రి 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన భార్యని నువ్వు అందరి ముందు హేళనగా మాట్లాడిచ్చి నవ్వుకున్నావు. నువ్వు అధోగతి పాలయ్యే రోజు దగ్గరలోనే ఉంది, ఇప్పుడేం కాదు. అంటారు కదా, ఒక సామెత ఉంది కదా, ముందుంది ముసళ్ళ పండగ, నీకుంది ముందు ముందు. ఇప్పుడే అయిపోవాలా నీ జీవితం? నువ్వు అనుకుంటున్నావేమో మమ్మల్ని పెట్టిన కష్టాలకు అనుభవించే వస్తావు ఎప్పటికైనా. మళ్ళీ నీకు పదవి కూడా, మళ్ళీ నీకు ఎమ్మెల్యే ఏంది పక్కన పవన్ కళ్యాణ్ గారు నువ్వు అంటావా? ఏది దేనికి సరిపోడంటావు? ఎంపీటీసీకి సరిపోడా? లేకపోతే దేనికి మండల అధ్యక్షుడు సరిపోడా? అసలు నువ్వు దేనికి సరిపోతావు? నీ అయ్యని చంపపోతే నువ్వు దేనికి పనికి వస్తావు? నీ బాబాయిని చంపపోతే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివేనా? అది జ్ఞాపకం చేసుకో ఒకసారి. మేము మాట్లాడటం, మాకు నీకన్నా బాగా మాట్లాడటం వచ్చు, కానీ మాకు సంస్కారం అడ్డు వస్తుంది. సంస్కారం వల్ల మేము మాట్లాడలేకపోతున్నాం. ఇంకా వచ్చి ఇంకా లైవ్లో మీటింగులు పెట్టి, మరి అప్పుడు ఏమయ్యావు? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా లైవ్ మీటింగ్ పెట్టలేదే. ఆ రోజు ఏమయ్యావు? గంప కింద పడుకున్నావా? అప్పుడు బొత్సానో లేకపోతే ఇంకొకళ్ళనో తీసుకొచ్చి మమ్మల్ని తిట్టచ్చడమే కానీ ఎప్పుడన్నా లైవ్లో మాట్లాడావా? ఇప్పుడు మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. నువ్వు అప్పుడు ఎప్పుడన్నా మమ్మల్ని మాట్లాడిచ్చావా? ఎప్పుడన్నా చూడు, తెరలు కట్టుకొని పోవటమేగా, పోలీసు పహారానేగా.
అంటే నీకేం అలవాటైంది? జైల్లో పోలీసుల మధ్య నలగటమే అలవాటైంది. అందుకని బయట ప్రపంచంలో మనుషుల మధ్య తిరగటం నీకు అలవాట్లేదు. ఎందుకని? నిన్ను చంపుతారని భయం. పోలీస్ స్టేషన్లో ఎలానో, జైల్లో ఎలానో అలానే ఇక్కడ కూడా నువ్వు తిరిగావు. నువ్వా మాకు చెప్పేది? ఇంకా నువ్వు చెప్పింది చాలు, మేము విన్నది చాలు, నువ్వు వచ్చేది లేదు చచ్చేది లేదు. కానీ ఇక అమరావతి గురించి మాట్లాడటం మానేసి కత్తి శుభ్రంగా నీ ఇంటిని సర్దుకో, అప్పుడన్నా బాగుపడతావు. లేకపోతే మాత్రం అమరావతి రైతుల ద్వారానే నీకు బుద్ధి చెప్పబడిద్ది. జై అమరావతి, జై హో అమరావతి.